Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఈరోజు రావాల్సిన ఏపీ కానిస్టేబుల్ యొక్క తుది జాబితా, final provisional selection list, merit list, cut offs అన్నీ కూడా మనకు రావాల్సి ఉండగా, ఈరోజు ఆ యొక్క జాబితానైతే రేపటికైతే వాయిదా వేయడం జరిగిందండి. ఓకేనా? ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఓకేనా? మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకు ఇంతకు ముందే మనకు నైన్ థర్టీ ఎయిట్కి అయితే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది జూలై ఇరవై తొమ్మిదో తేదీన. ఫలితాల విడుదల రేపటికి వాయిదా. కానిస్టేబుల్ ఫలితాల విడుదల రే రేపటికి వాయిదా పడింది. తుది జాబితాని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు మరోసారి పరిశీలించనుంది. హోంమంత్రి అనిత అనిత గారు ఫలితాలను రేపు రిలీజ్ చేస్తారని ప్రభుత్వ వర్గాలు తెలపడం జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది అనుకుంటాను అప్డేట్. ఈరోజు రావాల్సిన ఆ యొక్క తుది జాబితా మరొకసారి పరిశీలించి రేపు రిలీజ్ అయితే చేయనున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఈ సమయంలో కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఈ యొక్క ఫైనల్ తుది జాబితా కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఈ సమయంలో కొంచెం ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే టెన్షన్, ఒత్తిడి ఎన్ని సాధారణంగా ఉంటాయి. ఎందుకంటే రోజుల, నెలల, సంవత్సరాల, ఎన్నో సంవత్సరాల నుండి అయితే ప్రిపేర్ అవుతున్నారు అభ్యర్థులు. మరి ఉద్యోగం వస్తుందా రాదా, నాకు వచ్చిన మార్కులకు ఉద్యోగం వస్తుందా రాదా అనే టెన్షన్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎంత టెన్షన్ ఉన్నప్పటికీ కూడా ఈ టైంలో ఎంత మోటివేట్ చేసినా అభ్యర్థులు కూడా ఆలోచించే ఆ యొక్క స్థానం అయితే ఇవ్వరండి మిత్రులు. కాబట్టి ఈ సమయంలో కొంచెం ఓపిక పట్టండి. రేపటికి మనకైతే ఈ యొక్క ప్రక్రియ కంప్లీట్ అయితే అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్గా అప్డేట్ మనకు వచ్చిన update. Okay, thank you, thank you so much.